అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత పన్నెండవ భాగం. ఆ రాత్రి విహారీ ఇంటికి రాకపోవటంతో అరుణ దగ్గరికి వెళ్ళి తల పట్టుకుని కూర్చుంది అనన్య. అరుణ ఆమె భుజం మీద చెయ్యి వేసి, నువ్వేం బాధపడకు, విహా జీవితం నుండి ఒకసారి పంపించగలిగాము, మరోసారి పంపించలేమా అంటూ ధైర్యాన్నిచ్చింది. అనన్య ఆమె వైపు చూసి, ఆంటీ, అప్పటి పరిస్థితులు వేరు, ఈసారంత ఈజీ కాదనుకుంటున్నాను. అప్పుడు మామూలు ఆడపిల్ల, తనకంటూ ఏ ఆస్తి లేదు, ఇప్పుడు మనతో సమానంగా ఉంది, గెలవగలమా అని తీవ్రంగా ఆలోచిస్తూ అంది. రెండో రోజు ఉదయం సూర్యుని కిరణాలు కిటికీలో నుండి హాయిగా నిద్రిస్తున్న విహారీ మొహం మీదకి వాలాయి. నెమ్మదిగా కళ్ళు తెరిచిన విహారీ తను పడుకున్న గదిని చూసి ఆశ్చర్యపోయాడు. చుట్టూ చూశాడు. అది అతని గది కాదు. తను పడుకున్న మంచాన్ని చూసిన తర్వాత ఆ రాత్రి ఏం జరిగిందో నెమ్మదిగా జ్ఞాపకం వచ్చింది. ఉన్నపలంగా నిద్రమత్తు వదిలేలా తల విదిలిస్తూ లేచి కూర్చున్నాడు. అతని ఒంటి మీద బట్టలు లేవు. తను చేసిన పని గుర్తొస్తుంటే గిల్టీగా అనిపించింది. పక్కన ఎవరూ లేకపోవటంతో అవని వెళ్ళిపోయిందని అర్థమైంది. ఇప్పుడు గది బయటికి వెళ్ళి ఆమెను ఎలా ఎదుర్కోవాలో అర్థం కాలేదు. మళ్ళీ తలనొప్పిగా అనిపించటంతో జుట్టు లోపలికి వేళ్లు పోనిస్తూ తనలో తనే మదన పడుతూ ఎందుకు ఇలా చేశానా అని ఆలోచించాడు. తను చేసిన ప్రతి పనికి తనే కారణమని అవనీకి ఎలా సారీ చెప్పాలో అర్థం కాక గది బయటికి వెళ్ళాలంటే ఇబ్బందిగా అనిపించింది. మంచం పక్కనే ఉన్న టేబుల్ మీద అతని కోసం ఓ డ్రెస్ను ఏర్పాటు చేసింది అవని. అది చూసిన విహారీ ఫ్రెష్ అప్ అవటానికి బాత్రూంలోకి వెళ్ళాడు. కింద వంటగదిలో ఉన్న అవని అభినవ్తో ఫోన్లో మాట్లాడుతోంది. ఆఫ్కోర్స్ విహారీ గతంలో ఉన్నట్టు లేడు. అప్పట్లో అతన్ని ఆకర్షించుకోవటం చాలా ఈజీగా ఉండేది. కానీ ఇప్పుడు ఒక భర్తలా బాధ్యతగా ఉంటున్నాడు. పూర్తిగా ఫ్యామిలీ మ్యాన్ అయిపోయాడు. పెళ్ళికి విలువిస్తున్నాడు. ఇప్పుడు మా కలయికతో ప్రెగ్నెన్సీ వస్తుందని చెప్పలేను. అతన్ని పూర్తిగా నా గ్రిప్లోకి తీసుకురావటానికి టైం పడుతుంది. విహారీ వస్తున్నాడేమోనని గమనిస్తూ ఫోన్లో మాట్లాడుతోంది అవని. ఏదేమైనా మనకి కొంచెం టైం మాత్రమే ఉంది. విహారీ హెల్త్ ఇష్యూని పక్కన పెడితే నిజం చెప్తే శ్రేష్ఠ ఆరోగ్యం బాగుంటుందేమో, ఒకసారి ఆలోచించు అని అభినవ్ మాటలు వినపడుతూ ఉండగా అవనీకి విహారీ మెట్లు దిగి రావటం కనిపించింది. వెంటనే కాల్ కట్ చేసి వెరీ గుడ్ మార్నింగ్ అంటూ అవని వంటగదిలో నుండి తను తయారు చేసిన టిఫిన్ని తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంది. ఆమె ఆఫీస్ డ్రెస్లో ఉంది. టిఫిన్ ప్లేట్లో వడ్డిస్తున్న అవనిని చూడగానే అతని గుండె వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. ఆమె వైపు చూడలేకపోతున్నాడు. అసలేమీ జరగనట్టు అవని ప్రవర్తిస్తుంటే అతనికి వింతగా అనిపించింది. ఆమెని మనస్ఫూర్తిగా దగ్గరికి తీసుకున్నది అతనే. కానీ అందుకు అతని బ్రెయిన్ ఒప్పుకోవటం లేదు. పెళ్ళైన తర్వాత మరొకరితో ఇలా చేయటం చాలా తప్పుగా అనిపించింది.
కానీ నిజం చెప్పాలంటే ఆ రాత్రి అతని జీవితంలో నిజంగా మర్చిపోలేని రాత్రిలా మిగిలిపోయింది. ఆమెకి దగ్గరగా వస్తుంటే ఆమె ఒంటి సువాసన, లేతగా ఉన్న పెదవుల మృదుత్వం, నునుపైన మెత్తటి ఒళ్ళు అతని మనసులో ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. విహారీ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. తీవ్రంగా ఆలోచిస్తున్న విహారీని అవని గమనించి అతనేం ఆలోచిస్తున్నాడో అర్థం చేసుకోగలిగింది. అయినా సరే అతను మాట్లాడే వరకు ఎదురు చూసింది. నిశ్శబ్దంగా ఉన్న ఆ వాతావరణాన్ని ఛేదిస్తూ గుండె నిండా ఊపిరి పీల్చుకొని, అలా చేయటం నా తప్పే.
సారీ.
గతంలో ఎప్పుడూ ఇలా ఎవ్వరితోనూ లేను. ఎందుకిలా నేను కంట్రోల్ తప్పానో నాకే అర్థం కావట్లేదు. Really I'm sorry. Vihari మనస్ఫూర్తిగా చెప్తూ ఉండటం చూసి అవనీకి నవ్వొచ్చింది. అతనికి దగ్గరగా జరిగి, అవును మీరు నిన్న అన్ని హద్దులు దాటారు, కానీ దానివల్ల నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మీ తప్పెంతైతే ఉందో నాది కూడా అంతే ఉంది.
దాని
గురించి మీరు అంతగా ఫీల్ అయ్యి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు అని నవ్వుతూ చెప్పింది. ఆమె నవ్వు అతన్ని సమ్మోహాన్ని చేస్తుంది. ఆమె మాట్లాడే పదాలు చెవిని చేరుకుంటున్నాయే కానీ పూర్తిగా అర్థం కావట్లేదు. ఆమె నవ్వును చూస్తూ పెదాలను చూస్తూ కనురెప్ప వేయకుండా అలానే ఉండిపోయాడు. ఇంతకు మించి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏ తప్పు జరగలేదు, తినండి అని అవని అనగానే అతను వెంటనే ఆలోచనల నుండి బయటకొచ్చి, అయితే నా మీద కోపం లేదా అని అడిగాడు. కోపమా? అస్సలు లేదు. రాత్రి వాతావరణం బాగుంది, ఒకరికొకరం అట్రాక్ట్ అయ్యాము. ఇలా ఆశ్చర్యపోవలసిందేమీ లేదు. ఇది మనిద్దరికీ ఏమీ ఫస్ట్ నైట్ కాదు. అవని చెప్పిన మాటలు వినగానే విహారీ ఆశ్చర్యంగా చూశాడు. అంటే ఇది నీకు ఫస్ట్ టైం కాదా? ఇంకా ఎవరితోనైనా ఇలా చేశావా? అతనికి తెలియకుండానే అతని మాటలో కోపం తొంగి చూసింది. అవని చిన్నగా నవ్వుతూ, మీకు తెలియలేదా? ఫస్ట్ టైం కాదు. నాకు బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. ఇద్దరి మధ్య చాలాసార్లు ఇలా జరిగింది. రెండు సంవత్సరాల క్రితం బ్రేకప్ అయింది చెప్పగానే ఆమె బాయ్ ఫ్రెండ్ మీద జలసీగా అనిపించింది విహారీకి.
అని
నీకు బాయ్ ఫ్రెండ్ కూడా ఉండేవాడా అని విహారీ అనగానే, అది నువ్వే అని మనసులోనే అనుకుంటూ అవును అన్నట్టు తల ఊపింది అవని. అకస్మాత్తుగా విహారీకేదో జ్ఞాపకం వచ్చిన వాడిలా, ఆ రోజు హాస్పిటల్లో ఒకతను నిన్ను కౌగిలించుకున్నాడు. అతనెవరు? స్నేహితుడా, బంధువా అని అడిగాడు. అతని మాటలు విని అవని షాక్ అయింది. అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మీరు నన్ను అభితో చూశారా? హాస్పిటల్కి వచ్చారా అని అడిగింది. తను పొరపాటున నోరు జారినందుకు విహారీకి ఇబ్బందిగా అనిపించింది. లేదు, నేనొకరిని పరామర్శించడానికి అనుకోకుండా అక్కడికొచ్చాను. అప్పుడు అక్కడ చూశాను. ఇలా అడిగినందుకు సారీ. అవని కొన్ని క్షణాల పాటు నిశ్శబ్దంగా ఉండిపోయింది. విహారీ హాస్పిటల్కి వస్తే శ్రేష్ఠాన్ని చూసి ఎలా అర్థం చేసుకుంటాడు? గతం గుర్తొచ్చే అవకాశం లేదు. శ్రేష్ఠకంత టైం లేదు. ప్రస్తుతానికి నాకు కావాల్సింది అతనితో బిడ్డని కనటం. ఖచ్చితంగా ముందు శారీరకంగానే దగ్గరవ్వాలి. శ్రేష్ఠాన్ని చూస్తే అతను నా దగ్గరకు వచ్చే అవకాశం ఉండకపోవచ్చు.
అని చాలా రకాల ఆలోచనలతో మదనపడిన అవనీకి భయంగా అనిపించింది. విహారీ వైపు చూసి, అవును, మీరు ఆ రోజు చూసింది నా బాయ్ ఫ్రెండ్నే. ఇద్దరం విడిపోయాము. ఇప్పుడు ఎలాంటి రిలేషన్లో లేము, జస్ట్ ఫ్రెండ్స్. ఇవన్నీ అబ్రాడ్లో చదువుకున్నప్పుడు చాలా మామూలుగా జరిగిన విషయాలు అని అవని చెప్పటంతో ఆమె మాటల్ని పట్టించుకోకుండా, మరెందుకు హాస్పిటల్కి వెళ్ళావు అని అడిగాడు విహారీ. అవని ఆలోచిస్తూ ఉండటంతో, నీ ఆరోగ్యం బానే ఉందా అని విహారీనే మళ్ళీ అడిగాడు. అవని వెంటనే, ఆ నా ఆరోగ్యం బాగుంది, అభికి బాలేదు, అందుకే అతన్ని చూడటానికి వెళ్ళాను అని తడుముకోకుండా సమాధానమిచ్చింది. విహారీ ఆమె వడ్డించిన బ్రేక్ఫాస్ట్ని తింటూ, ఆ అబ్బాయి పేరు అభినా అని అడిగాడు. అభినవ్, కానీ నేను అభి అని పిలుస్తాను అని నవ్వుతూ చెప్పింది అవని. విహారీకి మనసంతా ఎందుకో కలవరంగా అనిపించింది. అభి నుండి అవనిని దూరంగా ఉంచాలి అనిపించింది. తింటున్నంతసేపు అతని ఆలోచనలకి విశ్రాంతి లేకుండా మెదులుతూనే ఉన్నాయి. తినటం పూర్తయిన తర్వాత విహారీ ఆఫీస్కి బయలుదేరబోతూ ఉండగా, నేను ఆఫీస్కేగా వచ్చేది, మీతోనే వస్తాను అంది అవని. విహారీ వెనక్కి తిరిగి చూసి, నేను ఇంటికి వెళ్ళాలి, డ్రెస్ మార్చుకోవాలి, ఆఫీస్కి కొన్ని ఇంపార్టెంట్ అగ్రిమెంట్స్ కూడా తీసుకురావాలి, అవి ఇంట్లోనే ఉన్నాయి, మళ్ళీ ఆఫీసులో కలుస్తాను, టిఫిన్ చాలా టేస్టీగా ఉంది, thank you అని చెప్పగానే అవని చిన్నగా నవ్వుతూ సరే అన్నట్టు తల ఊపింది. ఆ తర్వాత విహారీ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. అవని భారంగా నిట్టూర్చి ఆఫీస్కి వెళ్ళబోయే ముందు శ్రేష్ఠ కోసం హాస్పిటల్కి వెళ్ళింది. సంవత్సరం నిండిన శ్రేష్ఠ ఏదో గాజు పలకల మధ్య బంధించినట్టు బలహీనంగా ఉన్న ఆమె చేతుల్ని సూదులతో గుచ్చి ఎన్నో రకాల వైర్లతో కట్టేసినట్టు ఉంది. అది చూసిన అవనికి ఎవరో తన గుండెని కత్తితో కోసినట్టు అనిపించింది. నువ్వు నా యువరానివి, నిన్ను కాపాడుకుంటాను. నిన్ను కాపాడటానికి నీ తమ్ముణ్ణి కానీ చెల్లిని కానీ ఖచ్చితంగా ఈ లోకంలోకి తీసుకొస్తాను. నీకు విషయం తెలుసా? ఇవాళ మీ నాన్నగారిని కలిశాను. ఆయనలో మునుపటి కోపం లేదు, గతంలోలా చాలా అందంగా ఉన్నారు. కానీ మీ నాన్న ప్రవర్తన కొంచెం మారిపోయింది. అది అతని అందాన్ని ఇంకా పెంచుతుంది. నీకు మాటిస్తున్నాను, మీ నాన్నకి ఖచ్చితంగా నీ గురించి చెప్తాను. తెలిసిన వెంటనే పరిగెత్తుకుంటూ వస్తారు. నువ్వంటే మీ నాన్నకి ప్రాణం, కానీ అది గుర్తులేదు. ఖచ్చితంగా నేను తీసుకొస్తాను, మాటిస్తున్నాను అంటూ కంటతడి పెట్టుకుంది అవని. అక్కడ కొంత సమయం గడిపిన తర్వాత ఆమె ఆఫీస్కి వెళ్ళిపోయింది. విహారీ ఇంటికి చేరుకోగానే సోఫాలో కూర్చొని టీ తాగుతూ కనిపించింది అరుణ. అతన్ని చూస్తూనే వేగంగా కంగారు పడుతూ దగ్గరకొచ్చి, విహా, రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు? ఎన్నిసార్లు ఫోన్ చేసినా మాట్లాడలేదు అని అడిగింది. విహారీ తన మెడలో ఉన్న టైని లూజ్ చేసుకుంటూ, ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఆగిపోయాను అని ఇబ్బందిగా చెప్పాడు. విహారీ ఎక్కడున్నాడో ఎవరితో ఉన్నాడో ఆమెకి తెలిసినా సరే అతన్ని అడగకూడదు అనుకుంది. ఇప్పుడు అడిగి గొడవ చేయటం వల్ల సమస్య పెద్దదవుతుందే కానీ ఎలాంటి ప్రయోజనం ఉండదు అనుకుని, అనన్య రాత్రంతా నీకోసం ఎదురు చూస్తూనే ఉంది, చాలా బాధపడింది.
నువ్విలా చేయటం సరైంది కాదు విహా. ఇంట్లో భార్య ఎదురు చూస్తూ ఉంటుంది. నీకు పెళ్ళయిందన్న విషయం మర్చిపోకు. కనీసం ఫోన్ అయినా చేసి చెప్తే ఆమెకి మనశ్శాంతిగా ఉండేది కదా అని అనగానే విహారీ తల్లికి క్షమార్పణ చెప్పి, అనన్య ఎక్కడుంది, గదిలోనే ఉందా అని అడిగాడు. లేదు, ఏదో పనుందంట బయటికి వెళ్ళింది అని చెప్పింది అరుణ. ఇంత ఉదయమే పనా, ఏంటది అని విహారీ అయోమయంగా అడిగాడు. ప్రతిదీ నువ్వు చెప్పే చేస్తున్నావా? అలానే తనకి ఏదో పనుంది, వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళు అని చెప్పేసరికి విహారీ ఏమీ మాట్లాడకుండా నేను ఫ్రెష్ అవుతాను, ఆఫీస్కి లేట్ అవుతుంది అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న విహారీని అలానే చూస్తూ, అది ఏ ఉద్దేశంతో నీ జీవితంలోకి మళ్ళీ రావాలనుకుంటుందో నాకు తెలియదు. అది అనుకున్నదేదీ జరగనివ్వను. నీ నుండి ఖచ్చితంగా దాన్ని తరిమి కొడతాను అని అరుణ కోపంగా అనుకుంది. గదిలోకి వెళ్ళిన విహారీ తన చేతిలో ఉన్న కోట్ని పక్కకి పెట్టి షర్టు తీయబోతుండగా తన ఒంటి మీద కొన్ని లవ్ బైట్స్ కనిపించాయి. అద్దం ముందుకు వెళ్ళి నిలబడి తన శరీరాన్ని తను చూసుకున్నాడు. రాత్రి ఇద్దరి మధ్య జరిగిన యుద్ధంలో విహారీ గెలవడానికి ప్రయత్నిస్తున్నాడు. అవని అతను అలసిపోయేలా చేయటానికి సిద్ధంగా ఉంది. విహారీకి ఆమె దూకుడు చూస్తుంటే అస్సలు విడిచిపెట్టాలని అనిపించలేదు. తను చేస్తున్నది తప్పని ఆమె నుండి దూరంగా జరగాలని చాలా ప్రయత్నించాడు. కానీ అతని వల్ల కాలేదు. అతని ఛాతి మీద ఉన్న పంటిఘట్లని తడుముకుంటూ అవని చేతుల్లో గడిపిన క్షణాల్ని మరొక్కసారి గుర్తు చేసుకున్నాడు. అవనిని తలుచుకుంటే చాలా విచిత్రంగా అనిపించింది. నిజానికి అతని ఆస్తిలో సగం వాటా తను లాక్కుంది. ఆమెని ఖచ్చితంగా ద్వేషించాలి. కానీ ద్వేషిస్తూనే ప్రేమిస్తున్నాడు, ద్వేషిస్తూనే ప్రేమిస్తున్నాడు. ఆమెకి ఎందుకు ఆకర్షితుడవుతున్నాడో అర్థం కాలేదు. ఈ అమ్మాయిలో ఏదో ఉంది అని తన్ని తాను అద్దంలో చూసుకుంటూ అనుకుంటూ ఉండగా ఆమెకు బాయ్ ఫ్రెండ్ ఉండేవాడన్న విషయం గుర్తొచ్చి జలసీగా అనిపించింది. ఆమెకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంటే ఈర్ష్య కాదు, కోపం కూడా వస్తుంది. ఆమె చాలా అందంగా ఉంది. అలాంటప్పుడు బాయ్ ఫ్రెండ్ ఉండకుండా ఉంటాడా? నేను భార్యనుంచుకొని ఆమెతో గడిపినప్పుడు తనకింకా పెళ్లి కాలేదు. బాయ్ ఫ్రెండ్తో కూడా నాతో ఉన్నట్టే ఉంటుంటుంది. తన మనసుని తనే సర్ది చెప్పుకొని అనన్య వచ్చేస్తుందేమోనని వెంటనే బట్టలు మార్చుకొని ఆఫీస్కి బయలుదేరాడు విహారీ. అవని ఆఫీస్లో కూర్చొని విహారీ గురించి ఆలోచిస్తూ ఉంది. అప్పుడే ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినపడేసరికి అటువైపు తిరిగి చూసింది. గుడ్ మార్నింగ్ మేడం అని చెప్తూ ఆయేషా కనిపించింది. ఆయేషా అవని కోసం ఏర్పాటు చేసిన కొత్త అసిస్టెంట్. ఆమెని లోపలికి రమ్మంటూ, ఇవాళ నా షెడ్యూల్ ఏంటి అని అడిగింది అవని. మేడం, ప్రత్యేకంగా మీ ఒక్కరి కోసం షెడ్యూల్ లేదు. ఇవాళ మీరు విహారీ గారితో కలిసి మీటింగ్కి అటెండ్ అవ్వాలి. మన బిజినెస్లో పెట్టుబడి పెట్టడానికి కొత్త వాళ్ళు వస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పింది. అవనికి కళ్ళు సంతోషంతో వెలిగిపోయాయి. మిస్టర్ విహారీ వచ్చారా అని అడిగింది. లేదు మేడం, ఇంకా రాలేదు, మరో మీటింగ్లో ఉన్నారు.
అని ఆయేషా చెప్పేసరికి, వచ్చాక నాకు చెప్పు అని చెప్పగానే ఆయేషా వెళ్ళిపోయింది. తన ల్యాప్టాప్ తీసి అవని అప్పటి వరకు జరిగిన ప్రాజెక్ట్ని చూస్తూ ఉండగా, నీకు ఎంత ధైర్యం అంటూ కోపంగా ఓ గొంతు వినపడింది. అవని తలపైకెత్తి చూడగానే అనన్య ఎదురుగా కనిపించింది. ఆమె కళ్ళు కోపంతో రగిలిపోతున్నాయి. అవనిని చూపులతోనే చంపేసేలా చూస్తోంది. అవని ప్రశాంతంగా హాయిగా కుర్చీలో వెనక్కి వాలి, ఓ మిస్సెస్ విహారీ, మీరిక్కడున్నారేంటి నా క్యాబిన్లో అని ఆశ్చర్యపోతున్నట్టు అడిగింది. అనన్య కోపంగా తన పిడికిలి బిగించింది. ఆ కోపం అవనికి చాలా సంతోషంగా అనిపించింది. ఆమె కోపంతో పళ్ళు కొరుకుతుంటే అవనికి సంగీతం విన్నంత హాయిగా అనిపించింది. విహారీతో ఇదంతా చేయటానికి నీకెంత ధైర్యం అని గట్టిగా అరిచింది అనన్య. అవని కనుబొమ్మలు పైకెత్తి, అది అడగటానికి నువ్వెవరు అని అంది. నేను అతని భార్యని, విహారీ నా భర్త అని అనన్య ఆవేశంగా సమాధానమిచ్చింది. అవని ఆమె వైపు చూసి వెక్కిరింతగా నవ్వుతూ, నువ్వు లోకాన్ని మోసం చేయొచ్చు, విహారీని కూడా మోసం చేయొచ్చు, కానీ నన్ను కాదు. మీ ఇద్దరికీ పెళ్ళెప్పుడైంది? నువ్వు సృష్టించిన ప్లాన్లో విహారీ ఒక భాగమయ్యాడు. కనీసం నన్ను పెళ్లి చేసుకుని విడాకులైనా తీసుకున్నాడు. అతనితో నాకొక బంధం అంటూ ఉంది. నీదెలాంటి బంధం? అవని మాటలు అనన్య కోపాన్ని ఇంకా పెంచాయి. అర్థం లేకుండా పిచ్చిగా వాక్కు. విహారీ నా భర్త, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం అని మొండి కోపంగా అనగానే అవని తన వేళ్ల మధ్య పెన్నుని తిప్పుతూ, నిజంగానా? అయితే నీ దగ్గర పెళ్లి చేసుకున్నట్టు రుజువేది అని అంది. అనన్య తన తప్పుని సరిచేసుకోవటానికి ప్రయత్నిస్తూ, అయినా నీకెందుకు చూపించాలి అని అంది. పెళ్లి చేసుకుంటే ఫోటోలు వీడియోలు ఉంటాయి, వాటి ఆధారాలు ఏదైనా ఉంటాయి. నీ పెళ్లి ఫోటోలు నువ్వు చూపెట్టలేనంత సిగ్గుమాలిన పని చేశావా అని అవని ఆమె వైపు పొగరుగా చూస్తూ అనగానే అనన్య దగ్గర ఆమె నిరూపించడానికి ఎలాంటి సాక్ష్యాలు కనపడకపోవటంతో, నేను అతని భార్యని, సాక్ష్యం చెప్పడానికి చాలామందే ఉన్నారు. మళ్ళీ నా భర్త దగ్గరకు వచ్చావంటే నిన్ను చంపేస్తాను. అనన్య మొహంలో భయం ఆందోళన చూడగానే అవని నవ్వుతూ, అతని నుండి నన్ను దూరంగా చేసినంత మాత్రాన మీ జీవితంలో టెన్షన్ లేకుండా హాయిగా గడుపుతారని ఇద్దరూ ఎలా అనుకున్నారు అంటూ అవని తన కుర్చీలో నుండి లేచొచ్చి అనన్య ముందు నిలబడి, బలహీనంగా ఉన్న నన్ను రెచ్చగొట్టి అతని నుండి దూరంగా చెయ్యాలి అనుకున్నావు. ఈరోజు నీ ముందు రెట్టింపు శక్తితో తిరిగొచ్చాను. ఏం చేస్తావో చెయ్యి, రోజులు లెక్కేస్తూ ఉండు. మీ ఇద్దరికి మంచి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నాను అని అవని అనగానే, నన్ను ఓడించగలనని అనుకుంటున్నావా అనంది అనన్య.
అవని గట్టిగా నవ్వుతూ చేతులు కట్టుకొని, విహారీ నావాడు, అతని మిగతా యాభై శాతం ఆస్తి కూడా నాదే. నా హక్కుల్ని దక్కించుకుంటాను, నా ప్రతీకారాన్ని తీర్చుకుంటాను. నువ్వెంత ఏడ్చినా సరే నాకు దక్కాల్సింది దక్కుతుంది. దానికి శాంపిల్ రాత్రి చూసుంటావు కదా. ఒక్కసారి నాతో ఆనందాన్ని పొందాక నీతో మళ్ళీ గడుపుతాడని నువ్వనుకుంటున్నావా? విహారీ నా దగ్గరకొచ్చే ముందు వంద సార్లు ఆలోచించాడు. తన మనసులో ఆ హద్దుని గీతల్ని దాటేశాడు కాబట్టి ఇంకా ఆలోచించడు అని అవని అనగానే ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న గర్వం చూసి అనన్యకి చాలా కోపం వచ్చింది. చెయ్యెత్తి ఆవేశంగా అవని మీదకి రాబోతూ ఉండగా ఆమె చేతిని గట్టిగా పట్టుకుని మెలితిప్పి, నువ్వు కొడితే పట్టానికి కొట్టిస్తే ఏడవటానికి నేను పాత అవనీని కాదు. అప్పటవని ఎప్పుడో చచ్చిపోయింది. ఈ అవనీకి నువ్వంటే ఎలాంటి విలువ లేదు. నువ్వు ప్రశాంతంగా ఉండు, నన్ను కూడా ప్రశాంతంగా ఉండనివ్వు. నీకొచ్చే డబ్బు మొత్తం నా పేరు మీదకి మార్చబడింది. నువ్వింకా పోగొట్టుకోవాల్సింది చాలా ఉంది. చూస్తూ ఉండు. విహారీ ఈ రాత్రికి కూడా నాతోనే ఉంటాడు. ఇది ఛాలెంజ్ అనుకో, ఏదైనా అనుకో. వెళ్ళా ముసల్దాంతో అతి తెలివి ప్రదర్శించొద్దని చెప్పు. నాతో మళ్ళీ గొడవ పెట్టుకుంటే తప్పైపోయిందని చంపలేసుకోవాల్సి వస్తుంది అంటూ అనన్యాని దూరంగా తోసేసింది. ఎర్రగా కందిపోయిన ఆమె మణికట్టును రుద్దుకుంటూ నొప్పిని తట్టుకోలేక వచ్చిన కన్నీటిని తుడుచుకుంటూ, ఈ రాత్రికి విహారీ నీ దగ్గరికి ఎలా వస్తాడో నేను చూస్తాను అని ఆక్రోశంగా అంటూ క్యాబిన్ నుండి బయటకొచ్చేసింది అనన్య. ఆవేశంతో లోపలికొస్తున్న అనన్యాని చూసి, ఎక్కడికి వెళ్ళావు అని అరుణ అడిగింది. ఇంకా ఎక్కడికి వెళ్తాను? మీ కొడుకు మాజీ భార్య దగ్గరికి వెళ్ళాను. మీకు విషయం చెప్పినా సరే దిష్టి బొమ్మలా కూర్చొనున్నారు. ఇంతలో జరగాల్సినవన్నీ జరిగిపోతాయి. మనిద్దరి విషయాలు బయటపెట్టే రోజు కోసం ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారా? విహారీని తన వైపు లాక్కొని మనిద్దరిని జైల్లో పెట్టించే రోజు వస్తుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది అనన్య. అరుణ అనన్యని తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టి, ఇప్పుడేం జరిగిందో చెప్పు అని అంది. అనన్య ఆఫీస్లో జరిగిన విషయం మొత్తం చెప్పింది. నాకు చెప్పకుండా వెళ్ళి తొందరపడ్డావు. నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. ఖచ్చితంగా దాన్ని గెలవనివ్వను. ఆస్తి కూడా మనకే దక్కుతుంది అంటూ తను చెయ్యాలనుకున్న విషయాన్ని పూర్తిగా వివరించింది అరుణ. అనన్యకి కళ్ళు మెరిశాయి. ఈ ప్లాన్ బావుందంటీ అంటూ సంతోషంతో ఉక్కిరి బిక్కిరైంది. ఆఫీస్లో విహారీ లిఫ్ట్లో నుండి అడుగు బయటికి పెట్టాడు. అకస్మాత్తుగా చాలా ఇష్టమైన సువాసన తన ముక్కుని తాకగానే తలపైకెత్తి చూశాడు. ఎదురుగా అవని నవ్వుతూ కనిపించింది. ఆమె వైపు ఇబ్బందిగా చూస్తూనే తల పక్కకి తిప్పుకొని మీటింగ్ హాల్ వైపు నడవబోయాడు. వెనకాల నుండి అవని మిస్టర్ విహారీ అని పిలిచింది. ఆ మధురమైన గొంతు వినగానే విహారీ గుండె వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. అవనీతో ఆ రాత్రి అతను మంచం మీద గడిపిన క్షణాలన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి.
రాత్రి ఆమెకి దగ్గరగా ఉన్న సమయంలో అశాంతిని రేకెత్తిస్తూ ఉన్న ఆమె ఊపిరి గుర్తురాగానే అతనికి ఇబ్బందిగా అనిపించింది. అయినా సరే పూర్తిగా ఆమె వైపు తిరగకుండా కొద్దిగా తల తిప్పి చూశాడు. అవని అతని దగ్గరకొచ్చి చూసి కూడా చూడనట్టే వెళ్ళిపోతున్నారే అంటూ అవని చుట్టూ చూసింది. అక్కడెవ్వరూ లేకపోవటంతో అతనికి దగ్గరగా జరిగి, అంత తప్పించుకుని వెళ్లాల్సిన అవసరం లేదు అని అతని టైని సరిచేస్తూ అంది. విహారీకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆమె కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉండగా అతనికి ఇంకొంత దగ్గరగా జరిగి అతని ఛాతి మీద చేయి వేసింది. ఆమె దగ్గరగా ఉన్నప్పుడు అతని గుండె కొట్టుకున్న వేగాన్ని పూర్తిగా ఆస్వాదించింది అవని. అతని కళ్ళల్లోకి పరికించి చూసి, మిస్టర్ విహారీ, మీ కళ్ళు నిజమే చెప్తున్నాయి. మీరు కావాలనే ఇగ్నోర్ చేస్తున్నారు. రాత్రి మన మధ్య జరిగిన దానివల్ల హ్యాపీగా లేరా అని కళ్ళు చిన్నగా చేస్తూ అడిగింది. విహారీ తడబడుతూ, అది బై మిస్టేక్ జరిగింది, మళ్ళీ జరగదు అని అన్నాడే కానీ ఆమె దగ్గరగా నిలబడగానే ఆమె నడుము చుట్టూ చేతులు వేయాలని, మరింతగా దగ్గరికి లాక్కోవాలని అతని మనసు ఆరాటపడుతోంది. అతని ఉద్దేశం అర్థమైన అవని, ఆ తప్పు మళ్ళీ చేయకూడదా అని నవ్వుతూ అడిగింది. ఆమె నవ్వు నుండి బయటికి రాలేకపోతున్నాడు విహారీ. విహారీ శ్వాస ఆమె ముఖాన్ని వెచ్చగా తాకుతుంటే, నిన్నటి రాత్రి నా జీవితంలో ఓ అద్భుతమైన రాత్రి. మీ స్టామినా నాకు బాగా నచ్చింది. అవని కవ్వింపుగా మాట్లాడుతూ ఉంటే ఆమె మరింత సెక్సీగా కనపడింది. ఆమెని గట్టిగా హత్తుకోవాలని అతని మనసు ఆరాటపడుతున్నా సరే, మిస్ అవని, అదంతా పొరపాటున జరిగింది. నాకు పెళ్ళయింది. నా భార్యని నేను ప్రేమిస్తున్నాను అని తడారిపోతున్న గొంతుతో కష్టంగా చెప్పాడు విహారీ. అది సరే, నేను నీకు నచ్చలేదా అని అవని అడగటంతో ఆమె ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. ఆమెకి సమాధానం చెప్పేలోపే అక్కడికెవరో రావటంతో విహారీ నడుస్తూ ముందుకు వెళ్ళిపోయాడు. అతన్ని చూసి సన్నగా నవ్వుకున్న అవని, నీ భార్య అంటే నీకిష్టమని నాకు తెలుసు, కానీ ఆ భార్యని నేనే అని నీకే తెలీదు. విహారీ ఇంకా అవని మీటింగ్ గదికి చేరుకున్నారు. పెట్టుబడిదారులు ముందుగానే అక్కడే ఉండటంతో ఆ ఇద్దరు వచ్చేసరికి లేచి నిలబడి విహారీకి షేక్ హ్యాండ్ ఇచ్చాక అవనీని మొదటిసారిగా చూస్తున్నారు కాబట్టి ఆమెకి షేక్ హ్యాండ్ ఇస్తూ తమని పరిచయం చేసుకుంటున్నారు. ఆ అందరిలోనూ వయసులో చిన్నవాడైనా అందంగా ఉన్న ఒక యువకుడు విహారీ దగ్గరకొచ్చి నిలబడ్డాడు. పక్కనే ఉన్న అవనీని చూసి చిన్నగా నవ్వగానే విహారీ అతన్ని పరిచయం చేస్తూ, ఈయన మిస్టర్ విరాజ్ అని అన్నాడు. విరాజ్ షేక్ హ్యాండ్ ఇస్తూ చేయి చాపగానే అవని కూడా చేయినందించింది. అతను వెంటనే విడిచిపెట్టకుండా అలానే పట్టుకుని ఉండటంతో అవనికి కొంత ఇబ్బందిగా అనిపించింది. విహారీ అతని వైపు చిరాగ్గా చూశాడు. అతను అదేమీ పట్టించుకోకుండా, welcome miss అవని, అవని మీ పేరు చాలా బాగుంది అంటూ ఆమె చేతిని విడిచిపెట్టాడు విరాజ్. విహారీకి అతని మీద చాలా కోపం వచ్చింది. అతను అవనికి దగ్గరవ్వాలని ప్రయత్నిస్తున్నాడు. మీటింగ్ ప్రారంభమైన తర్వాత విరాజ్ అవని పక్కనే కూర్చున్నాడు.
విహారీ కుర్చీ టేబుల్ మధ్యలోనే ఉంది. కానీ అతని కళ్ళు మాత్రం ప్రొజెక్టర్ స్లైడ్ షో చూస్తూనే అవనిని విరాజ్ని గమనిస్తూ ఉన్నాడు. విరాజ్ అప్పుడప్పుడు కాస్త టేబుల్ మీదకి వంగొని అవనితో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. అవని ఒక్కోసారి సమాధానమిస్తోంది, ఒక్కోసారి చిన్నగా నవ్వి ఊరుకుంటోంది. ఆ ఇద్దరు నవ్వుతూ మాట్లాడుకోవటం చూస్తుంటే విహారీకి పిడికిలి బిగుసుకుంటోంది. కానీ ఆమె మీద అతనికి ఎలాంటి హక్కు లేకపోవటంతో ఆ కోపాన్ని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. చుట్టూ ఉన్న వాళ్ళందరినీ మర్చిపోయి ఆవేశంగా లేచి విరాజ్ మొహం మీద గట్టిగా ఒక పంచ్ ఇవ్వాలి అనిపించింది. దాదాపు మీటింగ్ మొత్తం పూర్తయింది. విహారీ ఆ మీటింగ్ మీద దృష్టి పెట్టలేకపోయాడు. వచ్చిన పెట్టుబడిదారులందరూ వెళ్ళిపోయారు. కానీ విరాజ్ అవనితో ఉండటం చూసి విహారీకి చిరాగ్గా అనిపించింది. విరాజ్ ఉత్సాహంగా, మిస్ అవని, ఈరోజు సాయంత్రం ఫ్రీనా? ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉందా అని అడిగాడు. అవని కాసేపు ఆలోచించి, లేదు, ఈరోజంతా నేను ఫ్రీనే, చెప్పండి అని అంది. చాలా బాగుంది, అయితే ఈరోజు సాయంత్రం మనమిద్దరం డిన్నర్లో కలుస్తున్నాము. నిజానికి ఈ ప్రాజెక్టు గురించి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ విధంగా మనం తింటూ కూడా మాట్లాడుకోవచ్చు అని అనగానే అవని ఆలోచిస్తూ ఉండగా విహారీ అక్కడికొచ్చి, ఈ రాత్రి మాకు ఇంపార్టెంట్ పార్టీ మీటింగ్ ఉంది, తను కూడా ఖచ్చితంగా అక్కడికి రావాలి, కాబట్టి నీతో రావటం కుదరదు అని అనటంతో అవని విహారీ వైపు విచిత్రంగా చూసింది. తనకప్పటి వరకు ఆ ఇంపార్టెంట్ మీటింగ్ గురించి తెలీదు. తన అసిస్టెంట్ ఆయేషా కూడా చెప్పకపోవటంతో విహారీ వైపు చూసింది. విహారీకి విరాజ్ అంతగా మాట్లాడటం నచ్చలేదని అవనీకి అర్థమైంది. అతని కళ్ళల్లో అసూయతో పాటు చిన్నపాటి కోపం కూడా కనిపిస్తోంది. విరాజ్ కొంచెం ఇబ్బందిగా, పర్వాలేదు, మళ్ళీ మనం ఎప్పుడైనా కలుద్దాం, వెళ్ళొస్తాను అంటూ వెళ్ళిపోయాడు. వెంటనే అవని విహారీ వైపు తిరిగి, ఈ రాత్రికి బిజినెస్ పార్టీ ఉందా? ఆయిషా కూడా చెప్పలేదు అని అడిగింది. విహారీ అవని వైపు చూసి కాస్త గంభీరమైన స్వరంతో, అతను నాకు నచ్చలేదు, మన దగ్గరుండాల్సిన అవసరం లేదు అని చెప్పి అవని గురించి పట్టించుకోకుండా అతని క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు విహారీ. మధ్యాహ్నం వేళ లంచ్ బాక్స్ తీసుకొని అవని విహారీ క్యాబిన్కి వచ్చింది. క్యాబిన్లో అతను కనిపించకపోవటంతో పక్కనే ఉన్న చిన్న గదిలోకి తొంగి చూసింది. అక్కడ లేకపోవటంతో అతను కూర్చున్న కుర్చీ వైపు వెళ్ళి దాన్ని ప్రేమగా తడిమి చూస్తూ దాని మీద తగిలించున్న కోట్ని తీసి తన గుండెలకి హత్తుకోగానే విహారీని కౌగిలించుకున్నట్టు అనిపించి మనసుకి ఊరటగా అనిపించింది. ఆ కోట్ నుండి వచ్చే సువాసన ఆమెకి ఓదార్పునిస్తున్నట్టు ఉంది. అవని కళ్ళు మూసుకొని ఆ కోటు ద్వారా అతని స్పర్శని అనుభవిస్తూ ఉండగా విహారీ గదిలోకొచ్చాడు. తన కోటు పట్టుకుని నిల్చున్న అవనిని చూడగానే ఆశ్చర్యపోయాడు. తనకెంతో ఇష్టమైన తన ప్రియుడిని దగ్గరికి తీసుకున్నట్టు అతని కోటుని ఎంతో అపురూపంగా పట్టుకోవటం చూసి విహారీకి సంతోషంగా అనిపించినా ఇబ్బంది పడుతున్నట్టు గొంతు సవరించాడు. అవని కంగారుగా కళ్ళు తెరిచి విహారీని చూస్తూనే సిగ్గుపడుతూ ఆ కోట్ని ఎక్కడి నుండి తీసిందో దాని స్థానంలో ఉంచేసింది.
ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు విహారీ. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.